పల్లెటూరి అత్త పట్నం కోడలు పార్ట్ 2. పట్నం వెళ్ళిన శ్రీనివాస్ శ్యామల ఇంటికి వెళ్తాడు.
అమ్మా భాగ్య, బాగున్నావా?
ఆ అన్నయ్య, నేను బాగున్నాను. నువ్వెలా ఉన్నావు? ఇంతకీ ప్రయాణం ఎలా జరిగింది అన్నయ్య?
నేను బాగున్నా చెల్లి, ప్రయాణం బాగా జరిగింది. ఇంతకీ శ్యామల కనిపించడం లేదు, తను ఎక్కడా?
అన్నయ్య, శ్యామల ఆఫీస్కి రెడీ అవుతుంది, ఒక 10 నిమిషాల్లో వచ్చేస్తుందిలే.
ఓ అవునా, సరే భాగ్య.
ఏంటన్నయ్య, ఊర్లో అందరూ ఎలా ఉన్నారు? అమ్మ, నాన్న, పెద్దమ్మ, పెద్దనాన్న అందరూ బాగున్నారా?
అందరూ బాగున్నారు చెల్లి. నిన్ను అందరూ అడిగామని చెప్పమన్నారు.
ఏంటి అన్న చెల్లెళ్ళు ఏదో బాగోగులు కష్టసుఖాలు మాట్లాడుకుంటున్నట్టున్నారు. అంతగా ఏం మాట్లాడుకుంటున్నారేంటి? అన్న చెల్లెళ్ళ మధ్య వందుంటాయి, అన్నీ నీకు చెప్పాలా ఏంటి? అబ్బో సరే తల్లి, నువ్వు నాకు ఏ విషయం చెప్పనవసరం లేదులే. శ్రీనివాస్, ఏంటి అలా చూస్తున్నావు, ఏమైంది?
అది ఏం లేదు శ్యామల, నిన్ను కొత్తగా ఈ డ్రెస్లో చూశానుగా, కాస్త ఆశ్చర్యం అనిపించింది.
ఏంటి ఈ డ్రెస్సా? ఏ శ్రీనివాస్, ఈ డ్రెస్ నాకు అమర్లేదా ఏంటి?
లేదు, అలా కాదు. నువ్వు ఎప్పుడూ మా ఊరిలో లంగావని వేసుకుని కనిపించేదానివి. ఉన్నట్టుండి నిన్ను ఈ డ్రెస్లో చూసేసరికి కాస్త కొత్తగా అనిపించావు అంతే.
ఓ అదా, నేను మీ ఊరికి వచ్చింది పండగ కోసం కదా, అందుకే లంగావని వేసుకునేదాన్ని. పైగా ఆ ఊర్లో రోజు ఏదో ఒక పూజ ఉండేది, అందుకే పూజలు చేయడం కోసమని లంగావని వేసుకునేదాన్ని. కానీ ఇక్కడ అలా కాదు కదా శ్రీనివాస్, ఇది సిటీ కదా. పైగా మనం వెళ్ళేది ఆఫీస్కి, పేరంటానికి కాదు. అన్నయ్య, శ్యామల మన ఊర్లో లంగావని వేసుకోవడానికి కారణం నేనే. నాన్న శ్యామలని ఈ డ్రెస్ లో చూస్తే నేను కూడా ఇక్కడ ఇలాంటి బట్టలే వేసుకుంటానేమో అని జాబ్ మానించేస్తారు. ఆ భయంతోనే శ్యామలకి ఒప్పించి మరీ లంగావని వేయించేదాన్ని. కానీ ఇది సిటీ కదా అన్నయ్య, అందరూ ఆఫీస్కి ఇలానే వస్తారు. అసలు ఇక్కడ ఇలాంటి బట్టలు చాలా సాధారణం అన్నయ్య, ఎవరు పట్టించుకోరు కూడా. మన ఊరిలో ఇక్కడ ఏం ఉండదన్నయ్య.
ఓ అవునా, కానీ శ్యామల నువ్వు ఈ డ్రెస్ కంటే లంగా ఓణీలోనే బాగున్నావు తెలుసా? అయినా నిజమేలే, ఆఫీస్ అన్నాక అందరూ ఇలానే వస్తారు. నువ్వు ఈ డ్రెస్లో కూడా అందంగానే ఉన్నావు శ్యామల.
ఇలా చూడు శ్రీనివాస్, నువ్వు ఇప్పుడే పట్నం వచ్చావు కదా, నెమ్మదిగా అన్నీ నీకే అలవాటవుతాయిలే. అప్పుడు నువ్వే నాకు ఇలాంటి డ్రెస్ వేసుకోమని చెప్తావు తెలుసా? సరేలే, ఈ విషయం గురించి మనం తీరిగ్గా కూర్చుని మాట్లాడుకోవచ్చు. నువ్వు ప్రయాణం చేసి బాగా అలసిపోయినట్టున్నావు, నువ్వు ముందు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రెస్ట్ తీసుకో, టైం అవుతుంది. నేను భాగ్య ఆఫీస్కి వెళ్ళి వస్తాం. అలాగే రేపు ఉదయమే నువ్వు ఆఫీస్కి వద్దువు గాని.
సరే శ్యామల, మీరు జాగ్రత్తగా వెళ్ళిరండి.
సరే అన్నయ్య, నీకోసమని వంట చేసి టేబుల్ మీద పెట్టాను. మధ్యాహ్నం నువ్వు తప్పకుండా భోంచెయ్యి, సరేనా? చాలా ఆలస్యం అయిపోతుంది, మేము వెళ్ళొస్తాం.
Shyamala భాగ్యాని ఊరిలో చూసినప్పటికీ ఇప్పటికీ చాలా మార్పులు వచ్చాయి. ఎంత సిటీ అయితే మాత్రం తొడలు కనిపించేలా బట్టలు వేసుకోవాలా ఏంటి? ఆ రోజు లంగావాణిలో గుడి దగ్గర ఎంత అందంగా అనిపించింది. ఇప్పుడు చూడు, ఈ బట్టల వలన తన అందమంతా పాడైంది. ఆడపిల్లలు ఎంత పద్ధతిగా ఉంటారు. సిటీ అయితే మాత్రం భాగ్య అలా డ్రెస్ వేసుకోలేదుగా. శ్రీనివాస్, ఎందుకురా అంతలా ఆలోచిస్తావు? ఇది సిటీ, పల్లెటూరు కాదు. పల్లెటూరులో ఇలాంటి బట్టలు వేస్తే ఎంత చండలంగా చూస్తారు. పట్నంలో లంగావాణిలు వేస్తే అలానే చూస్తారు. అయినా నువ్వు వచ్చింది ఈ రోజేగా. నెమ్మదిగా శ్యామలాకి చెప్పాలి. అప్పుడే తను నా మనసు అర్థం చేసుకుంటుంది. ఇప్పుడైతే తనకి నచ్చినట్లు ఉండని, ఈ చిన్న విషయానికి అంతలా ఆలోచించక్కర్లేదు.
అలా శ్రీనివాస్ తన మనసులో తనకు సర్ది చెప్పుకుంటాడు. అలా ఆ రోజు సాయంత్రం,
ఏంటి లలిత, అంత దిగాలుగా ఉన్నావు? ఏమైంది?
ఏం లేదండి, మన శ్రీనివాస్ గురించి ఆలోచిస్తున్నాను.
ఏంటి మన శ్రీనివాస్ గురించా? అయినా వాడికి ఇప్పుడు ఏమైందని నువ్వు అంతలా ఆలోచనలో పడడానికి?
అలా అంటారేంటండి? వాణ్ణి చిన్నప్పటి నుండి ఎంత అల్లారు ముద్దుగా పెంచుకున్నా, అలాంటిది బిడ్డ ఉద్యోగానికి వెళ్తాను అంటే మీరెలా పంపిస్తారు? వాడేదో చిన్న పిల్లాడు, తెలియక వెళ్తాను అన్నాడు. అలా కాదురా అని చెప్పాల్సింది పోయి మీరే వాడికి వెళ్ళమని సలహాలు ఇచ్చారు. ఇప్పుడు ఈ ఇల్లంతా చూడండి ఎంత కళావిహీనంగా మారిపోయిందో. ఎప్పుడు అమ్మ అమ్మ అంటూ నా వెనక తిరిగేవాడు. ఇప్పుడు చూడండి ఇల్లంతా వాడు లేకుండా ఎలా బోసిపోయిందో. అయినా ఇప్పుడు మనకేం తక్కువైందని ఉద్యోగం కోసం ఒక్కగానొక్క కొడుకుని మనకి దూరంగా పట్నం పంపించేశారు.
అదేంటి లలిత, నాకు అసలు మన శ్రీనివాసు మీద ప్రేమే లేదు, ప్రేమ అంతా నీకే ఉంది అన్నట్లు మాట్లాడుతున్నావు. అయినా మన శ్రీనివాస్కి మనకి దూరంగా పట్నం పంపించడం నాకు ఇష్టమనుకున్నావా?
మన శ్రీనివాస్ని పట్నం పంపించడం మీకు ఇష్టం లేకపోతే ఎందుకని మన అబ్బాయిని అంత దూరం పంపించారు? చెప్పాల్సింది కదా వద్దు అని. మీరు చెప్తే తను వినకుండా ఉంటాడా ఏంటి?
ఇలా చూడు లలిత, మన అబ్బాయి తన కాలు మీద తను నిలబడాలి అని ఆలోచిస్తున్నాడు. తనకి ఉద్యోగం వచ్చింది అని చెప్పిన తర్వాత దానికి మనం ఇప్పుడు అంత దూరం ఉద్యోగానికి ఎందుకు, పైగా మనకి ఆస్తి అంతస్తులు ఉన్నాయి కదా, నీకు పెళ్లి చేస్తాము అని అన్నప్పుడు ఏమన్నాడో విన్నావుగా? నాన్నగారు, మీరు నన్ను ఒక ఇంటివాడిని చేయడానికి నాకు పెళ్లి చెయ్యాలి అని ఆలోచిస్తున్నారు. కానీ నేను ఆ వచ్చిన అమ్మాయి తన భర్త ఏం చేస్తాడు అంటే ఆస్తి అంతస్తులు ఉన్నాయి కానీ ఏ పని చేయడు అని చెప్పడానికి సిగ్గుపడి తలదించుకోవడం నాకు ఇష్టం లేదు. మీరు నాకు మంచిగా చదివించి మంచి ప్రయోజకుడిని చేశారు. ఇప్పుడు నేను ఉద్యోగం చేయడమే సరైన నిర్ణయం. నా భార్యకి బాధ్యత కలిగిన వ్యక్తిగా నిరూపించుకునేలా నా కాలు మీద నేను నిలబడతాను. అలా నిలబడినప్పుడే నన్ను నమ్ముకుని వచ్చిన అమ్మాయికి నలుగురిలో తల ఎత్తుకొని గర్వంగా నా భర్త పలానా ఉద్యోగం చేస్తున్నాడు అని చెప్పగలుగుతుంది అని అన్నాడు. అప్పుడు అనుకున్నాను లలిత, మన అబ్బాయి శ్రీనివాస్ ఎంతటి తెలివితేటలతో ముందు చూపుతో ఆలోచిస్తున్నాడో అని. అలా తను నాకు చెప్పినప్పుడు నాకు ఎంత సంతోషం అనిపించిందో తెలుసా? మన చేతిలో పెరిగినవాడు అవతల తన జీవితంలోకి వచ్చే అమ్మాయితో పాటు తన తల్లి తండ్రి అయినా మనకి కూడా గౌరవం తీసుకురావాలి అని ఆలోచించాడు. అంత గొప్పగా ఆలోచించిన మన అబ్బాయి మాటకి ఆలోచనలకి తన తల్లి తండ్రిగా ప్రోత్సహించాలే గాని మన ప్రేమ అభిమానాలు ఎప్పుడూ తనకి అడ్డుగా నిలబడకూడదు. అది తన ఎదుగుదలకి మన చేతులతో మనమే ఆపిన వాళ్ళమవుతాం. అందుకే శ్రీనివాస్ ఉద్యోగానికి వెళతాను నాన్న అంటే నాకు ఇష్టం లేకపోయినా తన మాటకి గౌరవం ఇచ్చి పంపించాను.
ఏమండి, మీరు ఎంతో ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నారు. నేనే బిడ్డ మీద ప్రేమతో మీకు అనరాని మాటలన్నీ అన్నాను. నన్ను క్షమించండి.
ఇలా చూడు లలిత, తల్లివి ప్రేమను బయటకు చూపగలవు. తండ్రి అంటే బిడ్డకి బాధ్యత నేర్పాల్సిన వాడు. అలాంటప్పుడు కొన్ని విషయాలలో కఠినంగా కనిపించినంత మాత్రాన ఆ బిడ్డపై ప్రేమ లేదు అనలేం కదా. సరే, ఇప్పుడు ఏమైంది? మన శ్రీనివాస్ గుర్తొస్తున్నాడా? అంతేగా. సరే, తనకి ఫోన్ చేద్దాం. మాట్లాడితే నీ మనసు కాస్త కుదుట పడుతుంది.
అని కేశవరావు శ్రీనివాస్కి కాల్ చేస్తాడు.
హలో నాన్నగారు.
ఆ శ్రీనివాస్, ప్రయాణం బాగా జరిగిందా బాబు? నువ్వు చేరుకున్నాక కనీసం చెప్పనే లేదు. ఇక్కడ మీ అమ్మ నీ కోసం కంగారు పడుతుంది నాన్న.
ఆ నాన్నగారు, నేను జాగ్రత్తగా చేరుకున్నాను. ప్రయాణం చేశానుగా, అందుకే కాస్త అలసిపోయాను. దానికి తోడు రేపే ఆఫీస్కి వెళ్ళాలి, అందుకే అన్నీ సరిగ్గా ఉన్నాయో లేవో అని చూసుకున్నాను. ఈ కంగారులో మీకు ఫోన్ చేయడం మర్చిపోయాను. నన్ను క్షమించండి నాన్న.
మరి ఏం పర్వాలేదులే. సరే, ఇదిగో మీ అమ్మతో మాట్లాడు. తను నువ్వు వెళ్ళినప్పటి నుండి కంగారు పడుతుంది పాపం.
హలో అమ్మా.
రే నాన్న శ్రీనివాస్, ఎలా ఉన్నావురా? ప్రయాణం బాగా జరిగిందా లేదా? నువ్వు ఆ పట్నం వెళ్ళావు కదా, అక్కడ నీకు ఎలాంటి ఇబ్బందులు లేవు కదా?
అయ్యో అమ్మా, నేను వచ్చి ఏమైనా సంవత్సరం అయిపోయిందా ఏంటి? ఉదయం నువ్వే కదా నవ్వుతూ నన్ను పట్నం పంపించావు. అంతలోనే ఇలా కంగారు పడిపోతే ఎలా అమ్మా చెప్పు.
నీకేంట్రా, నువ్వు చక్కగా ఉద్యోగం పేరు చెప్పి వెళ్ళిపోయావు. నువ్వు ఈ ఇంట్లో లేకపోవడం వల్ల ఇల్లు ఎంత మోసపోయిందో తెలుసా? కనీసం వెళ్ళిన తర్వాత అయినా నీకు ఈ అమ్మ గుర్తు రాలేదా ఏంట్రా? అంటే అప్పుడే ఈ అమ్మని మర్చిపోయావా శ్రీనివాస్?
అయ్యో అమ్మా, నేనెందుకు మిమ్మల్ని మర్చిపోతాను? కాస్త పనిలో పడి కాల్ చేయలేదు. ఇక నుండి రోజు కాల్ చేసి తప్పకుండా మాట్లాడతాను. నువ్వు ఏం కంగారు పడకమ్మా, సరేనా?
సరేరా నాన్న శ్రీనివాస్, నువ్వు లేకపోవడం వల్ల ఈ ఇంట్లో అసలు ఏమీ తోచడం లేదురా. నువ్వేమో అక్కడికి వెళ్ళిపోయావు. ఇదిగో, రోజుకి ఒక్కసారైనా సరే నాతో మాట్లాడాలి, సరేనా? సమయానికి భోంచేస్తూ ఉండు. జాగ్రత్తరా నాన్న, నేనుంటాను మరి.
సరే అమ్మా, నేను రేపు కాల్ చేస్తాను.
ఏంటి శ్రీనివాస్, ఆంటీ గారైనా మాట్లాడేది?
ఆ అవును శ్యామల, నేను పట్నం వచ్చేశానుగా, అందుకే అమ్మ చాలా బాధపడుతుంది. ఆ విషయమే నాన్నగారు కాల్ చేసి చెప్పారు, అందుకే అమ్మతో మాట్లాడుతున్నాను.
ఓ అవునా, మరి కాల్ మాట్లాడాల్సింది కదా, నేను రాగానే అలా కాల్ కట్ చేసావేంటి?
ఆ పర్వాలేదులే శ్యామల, తర్వాత మాట్లాడుతానులే. అయినా నేను మీ దగ్గర ఉంటున్నా అనే విషయం అమ్మకి నాన్నకి తెలియదు. ఆ విషయం తెలిస్తే మా నాన్నగారు అస్సలు ఊరుకోరు.
ఓ అవునా, నిజమేలే. ఆడపిల్ల దగ్గర ఉంటామంటే ఏ తల్లిదండ్రి అయినా కోప్పడతారు. పైగా మీ అమ్మా నాన్నగారు పల్లెటూరులో ఉంటారు. ఇలా ఆలోచించడంలో తప్పే లేదు. కానీ సిటీలో అలా కాదు, ఇవి ఎవరు పట్టించుకోరు శ్రీనివాస్.
అవును అనుకో, కానీ వాళ్ళకి తెలియడం ఎందుకులే అని నేనే చెప్పలేదు. సరే గాని ఆఫీస్ అయిపోయిందా? చూస్తుంటే చాలా అలసిపోయినట్లున్నావు.
హా అవును శ్రీనివాస్, ఆఫీస్ అయితే అయిపోయింది. కానీ ఈరోజు చాలా వర్క్ ఉంది, చాలా అలసిపోయాను తెలుసా. సరేలే, అసలు విషయం చెప్పడం మర్చిపోయాను. నువ్వు సిటీకి రావడం కొత్త కదా. సరే పద, మనం బయటికి వెళ్ళి వద్దాం.
ఇప్పుడు ఎందుకులే శ్యామల బయటికి, రేపు ఎలాగో ఆఫీస్కి వెళ్తాంగా. పైగా నువ్వు ఇప్పుడే ఆఫీస్ నుండి వచ్చావు, బాగా అలసిపోయినట్టున్నావుగా. మళ్ళీ బయటికి వెళితే ఇంకా అలసిపోతావు.
అయ్యో శ్రీనివాస్, మరేం పర్వాలేదు. మనం ఎలాగో ఫుడ్ తినాలి కదా, మన ఇద్దరం సరదాగా బయటికి వెళ్ళి అలా ఫుడ్ తినేసి వద్దాం. ఇలాగైనా నాతో నువ్వు, నీతో నేను సమయం గడిపినట్టుంటుంది. అసలే రేపటి నుండి నువ్వు కూడా ఆఫీస్కి వస్తున్నావు. వర్క్ బిజీలో పడితే మళ్ళీ మనకి ఇలాంటి సమయం దొరుకుతుందో దొరకదో. పద శ్రీనివాస్, వెళ్దాం.
నువ్వు చెప్పింది నిజమే. సరే శ్యామల, పద వెళదాం.
అలా శ్రీనివాస్ శ్యామల బయటికి వెళ్తారు. అలా మరుసటి రోజు ఉదయం
శ్రీనివాస్, నువ్వు సిద్ధంగానే ఉన్నావా? మన ఆఫీస్కి వెళ్దామా?
ఆ సరే శ్యామల, నీదే ఆలస్యం.
అన్నయ్య, నువ్వేం కంగారు పడకు. నువ్వు జాబ్లో జాయిన్ అయినట్లే. నీకోసం శ్యామల నిన్నే అన్ని మాట్లాడించింది కనుక నువ్వేం కంగారు పడనవసరం లేదు. జాబ్లో వచ్చి జాయిన్ అయిపోవడమే.
ఓ అవునా, thanks Shyamala. మొదటిసారి ఇంటర్వ్యూ కదా, ఏమంటారు అని చాలా కంగారు పడిపోయాను. నాకు ఆ శ్రమ లేకుండా చేశావు.
అయ్యో, మన మధ్య thanks అనేవి ఉండకూడదని నీకు ఎన్నిసార్లు చెప్పాను శ్రీనివాస్. మనిద్దరం కలిసి జీవితం మొదలు పెట్టాలి అనుకుంటున్నాం. అలాంటిది నీకోసం నేను ఇది మాత్రం చేయలేనా? నిజానికి ఇది నా బాధ్యత. సరే సరే పదండి, ఆలస్యం అవుతోంది, ఆఫీస్కి వెళ్దాం.
ఇలా శ్రీనివాస్ భాగ్య శ్యామలతో కలిసి ఆఫీస్కి వెళ్తాడు.
సార్, నేను మీకు నిన్న చెప్పాను కదా శ్రీనివాస్ అని, అతను ఇతనే శ్రీనివాస్. ఇతను మన ఎండి గారు వెంకీ గారు.
ఓ అవునా, నమస్కారం సార్.
ఆ శ్రీనివాస్, నీ గురించి శ్యామల అన్నీ చెప్పింది. సరే, నువ్వు ఈ రోజు నుండే ఆఫీసులో జాయిన్ అయిపోవచ్చు. అలాగే శ్యామల, శ్రీనివాస్కి తన గదిని చూపించు. అలాగే ఏ పని చెయ్యాలో అనేది కూడా చెప్పు.
అలాగే సార్, తప్పకుండా చూపిస్తాను.
Thank you sir.
హే శ్యామ్, నువ్వేంటి ఆఫీస్కి తొందరగా వచ్చావు? ఎప్పుడూ ఆలస్యంగా వచ్చేదానివి.
ఈ విరాట్, నిన్ను ఇప్పుడు చూడు ఇలానే ఆట పట్టిస్తూ ఉంటావేంటి? చెప్పడం మర్చిపోయాను విరాట్, ఇతను శ్రీనివాస్, మన ఆఫీస్లో కొత్తగా జాయిన్ అయ్యారు. శ్రీనివాస్, తిని పేరు విరాట్. తిను కూడా మనతో పాటే ఆఫీస్లో వర్క్ చేస్తుంటాడు.
హలో శ్రీనివాస్ గారు, మన ఆఫీస్కి స్వాగతం అండి. Thanks Virat గారు. ఏంటి శ్యామ్, తను నీకు బాగా తెలిసిన వ్యక్తిలా ఉన్నారు. ఇతన్ని నీ మాట ప్రకారం ఉద్యోగంలో పెట్టారు అని అందరూ అనుకుంటున్నారు, నిజమేనా?
అవును విరాట్, ఇతను నేను చాలా కాలంగా ప్రేమించుకుంటున్నాం. ఇద్దరం కలిసి ఒకే దగ్గర వర్క్ చేసుకుంటే బాగుంటుంది కదా, అందుకే మన ఆఫీస్లోనే వర్క్ వెతికాను.
ఓ, ప్రేమించుకుంటున్నారా? కనీసం ఆ విషయం కూడా చెప్పలేదు. అంతేలే, ఎందుకు చెప్తారులే మాకు మీరు.
అయ్యో అలాంటిదేం లేదు విరాట్, చెప్పాలి అనుకున్నాను కానీ చెప్పే సందర్భం సమయం రాలేదు. అందుకే ఈ విషయం గురించి నీకేం చెప్పలేదు. ఇప్పుడు సమయం వచ్చింది కదా, అందుకే చెప్పాను.
ఓ అవునా, కంగ్రాట్స్. సరే, నాకు కాస్త పని ఉంది, తర్వాత కలుస్తాను. ఇక్కడే ఉంటాంగా, మాట్లాడదాం. సరే శ్రీనివాస్ గారు, వస్తానండి. శ్యామల, అతను ఏంటి నిన్ను శ్యామ్ అని పిలుస్తున్నారు? ఇంతకీ అతను ఎవరు?
ఓ అదా శ్రీనివాస్, తను నేను ఒకేసారి ఆఫీస్లో జాయిన్ అయ్యాం. అప్పటి నుండి విరాట్ నాకు పరిచయం. చాలా మంచి వ్యక్తి, అలాగే మంచి ఫ్రెండ్ కూడా. ఆ పరిచయం మీదే నన్ను శ్యామ్ అని పిలుస్తుంటాడు. అంతే. సరే పద, నేను నీకు నీ రూమ్ చూపిస్తాను.
ఇలా కొద్ది రోజులు గడిచాయి.
సరే అమ్మా, నేను తర్వాత మాట్లాడతాను, కాస్త పని ఉంది.
ఏంటి శ్రీను, ఆంటీ గారితో మాట్లాడడం అయిపోయిందా?
అయిపోయింది. అది సరే, నీకు ఒక విషయం అడుగుతాను, ఏమనుకోవుగా శ్యామల?
చెప్పు శ్రీను, ఏంటా విషయం?
నేను పట్నం వచ్చి చాలా కాలమైంది. నేను నా కుటుంబంతో రోజుకు ఒకసారైనా మాట్లాడుతున్నాను. కానీ ఇన్ని రోజుల్లో నువ్వు మీ కుటుంబంతో ఎప్పుడూ మాట్లాడినట్లు కనిపించలేదు. మీ కుటుంబం ఎక్కడ ఉంటారు? వారితో నువ్వు ఎందుకని మాట్లాడవు?
ఓ అదా, మా అమ్మా నాన్న కలిసి ఉండరు. నా చిన్నప్పుడే విడాకులు తీసుకున్నారు. అమ్మ దగ్గరే నేను పెరిగాను. అమ్మ ఒక్కరే నన్ను కష్టపడి పెంచారు. మా నాన్న మా విషయం అస్సలు పట్టించుకోరు.
అయ్యో, ఇంతకీ ఏమైంది శ్యామల? ఎందుకని మీ అమ్మగారు నాన్నగారు విడిపోయారు?
మా అమ్మ చెప్పిన మాటల ప్రకారం మా నాన్నగారికి అన్ని అనుమానాలే. అమ్మ ఏం చెప్పినా లేదా ఏ పని చేసినా అన్నీ తప్పనే అనేవారంట. ఈ విషయంలో అమ్మ చాలా భరించింది. కొన్నాళ్ళకి ఇంకా భరించలేక నన్ను మా నాన్నగారి దగ్గర నుండి తీసుకొచ్చేసింది. అప్పటి నుండి తను ఒక్కరే నన్ను పెంచింది. చిన్నప్పటి నుండి నాన్న ప్రేమ ఎలాంటిదో, కుటుంబం ఆప్యాయత ఎలాంటిదో తెలియకుండా పెరిగాను. నేను పెద్దయ్యాక అమ్మలా కష్టపడకూడదు అని అమ్మ నన్ను కష్టపడి చదివించింది. నేను మంచి లాయర్ అవ్వాలని మా అమ్మ ఆశపడింది. కానీ నాకు లాయర్ అవ్వడం అనేది అస్సలు ఇష్టం లేని పని. అందుకే నాకు నచ్చినట్టు చదివి నాకు నచ్చిన ఉద్యోగం చేసుకుంటున్నాను. ఇదంతా చూసిన అమ్మకి ఈ విషయం అస్సలు నచ్చలేదు. నువ్వు మీ నాన్నలాగే ప్రవర్తిస్తున్నావు, నీకు నచ్చినట్టే ఉంటానంటున్నావని కోప్పడి నా నుంచి దూరంగా వెళ్ళిపోయింది. చాలాసార్లు అమ్మకి నచ్చ చెప్పాలి అని చూశాను, కానీ ఈ విషయం అమ్మ అస్సలు వినిపించుకోలేదు. అప్పటి నుండి ఒంటరిగా ఉండడం అలవాటైపోయింది.
ఇలా శ్యామల చాలా బాధపడుతూ చెప్తుంది.
అయ్యో శ్యామల, నువ్వు అలా బాధపడకు. తప్పు మీ అమ్మగారిదో నాన్నగారిదో ఎవరిదైనా నాకు అనవసరం. కానీ నిన్ను మాత్రం నేను ఆ లోటు తెలియకుండా చూసుకుంటాను. ఇకపై నీకు ఎవరూ లేరని బాధపడడానికి వీల్లేదు. నీకు అన్నీ నేనే, నీకు నేనే అమ్మా నాన్న అన్నీ. నీకు ఈ కన్నీరే ఆఖరి కన్నీరు. ఇంకా ఎప్పుడూ నీ కంట్లో నిన్ను కన్నీరు రానియను. ఇది నీపై ఒట్టువేసి చెప్తున్నాను.
శ్రీను, నువ్వు ఇలా చెప్తుంటే నాకు చాలా ధైర్యంగా సంతోషంగా ఉంది తెలుసా. నీలాంటి వ్యక్తి నా జీవితంలో రావడం నాకు చాలా సంతోషంగా అనిపిస్తోంది. I love you Srinu, love you so much.
I love you too Shyamala. నీకు ఇంకో విషయం చెప్పాలి అనుకుంటున్నాను. నేను మన పెళ్లి విషయం మా కుటుంబంతో చెప్పేయాలి అనుకుంటున్నాను. అలా తొందరలోనే చెప్పేసి మనమిద్దరం పెళ్లి అనే బంధంతో జీవితాంతం కలిసి ఉండాలి అనుకుంటున్నాను.
అన్నయ్య, నువ్వు ఈ నిర్ణయం తీసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉందన్నయ్య. నాకు తెలిసినంత వరకు శ్యామల జీవితం ఇప్పటి వరకు ఒంటరిగానే ఉంది. ఇన్నాళ్ళు శ్యామల తన కష్టం, సుఖం, బాధ అంతా తను ఒంటరిగానే అనుభవించింది. ఇప్పుడు తన కష్ట సుఖాల్లో నువ్వు తోడుంటాను అంటున్నావు. ఈ విషయం నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది అన్నయ్య. మీరిద్దరూ నిజంగా పెళ్లి చేసుకుంటే నాకన్నా సంతోషపడే వాళ్ళు ఎవరు ఉండరు తెలుసా.
ఇలా కొద్ది రోజులు గడిచాయి. శ్రీనివాస్ తన అమ్మా నాన్న దగ్గరికి వెళ్తాడు.
ఒరే నాన్న శ్రీనివాస్, బాగున్నావురా నాన్న? ఎన్ని రోజులైంది నిన్ను చూసి. ఏంట్రా నాన్న అలా చిక్కిపోయావు? సరిగ్గా సమయానికి తినడం లేదా ఏంటి?
నేను బాగానే ఉన్నాను కదమ్మా. అంతేకాదు సరిగ్గా తింటున్నాను కూడా. నిజానికి ఇప్పుడే నేను బరువు పెరిగాననిపించింది తెలుసా. మరి నువ్వేమో అలా చిక్కిపోయావేంటి అంటున్నావు.
తల్లి మనసు అంతేలేరా నాన్న. బిడ్డ ఎలా ఉన్నా తను లేనప్పుడు తను సరిగ్గా తినడం లేదేమో అని అనుకుంటుంది. అది అంతా సరే కాని ఇంతకీ నీ ప్రయాణం ఎలా జరిగింది? అక్కడ పట్నంలో అంతా సరిగ్గానే ఉంది కదా?
ఆ బాగా జరిగింది నాన్న. పట్నంలో కూడా అంతా మంచిగానే ఉంది. ఎందుకో మిమ్మల్ని చూడాలి అనిపించింది, వచ్చేశాను అంతే.
మా నాయనే, ఎంత మంచి పని చేసావు నువ్వు. నా కొడుకు బంగారం. ఏమండోయ్, ఇది విన్నారా? మన అబ్బాయి మనల్ని చూడ్డానికి వచ్చాడంట. ఎంత ప్రేమ మనమంటే వాడికి. అయినా మీరింకా అలా చూస్తారేంటండి? వాడు చాలా రోజుల తర్వాత ఇంటికి వచ్చాడు. వాడికి ఏమేం నస్తాయో అన్నీ తీసుకొని రండి. నేనే నా చేతులతో వండి వడ్డిస్తాను వాడికి. ఇలా నా చేతులతో భోజనం వడ్డించి ఎన్ని రోజులయ్యిందో. తొందరగా వెళ్ళండి.
సరే లలిత, అన్నీ తెప్పిస్తానులే, అలా కంగారు పడకు. పాపం ప్రయాణం చేసి అలిసిపోయి వచ్చుంటాడుగా, కాస్త విశ్రాంతి తీసుకొనివ్వు. రే శ్రీనివాస్, మీ అమ్మ అలాగే కంగారు పెడుతుందిలే కానీ నువ్వు ముందు వెళ్ళి కాసేపు విశ్రాంతి తీసుకో.
సరే నాన్నగారు.
ఎలా అయినా నా ప్రేమ విషయం నాన్న అమ్మకి చెప్పి ఒప్పించాలి. పాపం అవతల శ్యామల ఎంత కంగారు పడుతుందో ఏమో. అయినా ఎలా ఒప్పించడం? అయినా ఇప్పుడేగా ఇంటికి వచ్చింది, నెమ్మదిగా ఒప్పిద్దాం. తొందర పడితే అనుకున్నది జరగదు. నెమ్మదిగా నా ప్రేమ విషయం చెప్పి ఒప్పించుకోవాలి
అని ఆలోచనలో పడతాడు శ్రీనివాస్. ఇలా కొంత సమయం గడుస్తుంది.
బాబు శ్రీనివాస్, నీతో ఒక విషయం మాట్లాడాలిరా.
ఏంటి, నాన్నకి నేను విషయం చెబుదామని అనుకుంటే నాకు ఏదో చెప్పాలి అంటున్నారే.
శ్రీనివాస్, ఏమైందిరా? నాన్నగారు మాట్లాడుతూనే ఉన్నారు, నువ్వు అసలేం పలకడమే లేదు, ఏమైంది?
ఏం లేదమ్మా. చెప్పండి నాన్న, ఏంటి విషయం?
ఏం లేదురా శ్రీనివాస్, నువ్వు ఎలాగో ఉద్యోగంలో స్థిరపడ్డావు. నీకు అప్పుడు పెళ్లి చేద్దాం అనుకున్నాం, కానీ నువ్వు ఉద్యోగం చెయ్యాలి అంటే ఆగిపోయాము. ఇప్పుడు నీ కాళ్ళ మీద నువ్వు నిలబడ్డావు. ఊరిలో కూడా మా పిల్లని ఇస్తామంటూ గొప్ప గొప్ప సంబంధాలు వస్తున్నాయి. మాకు కూడా నీకు పెళ్లి చేయడం మంచిది అనిపిస్తుంది. నీకు ఇష్టమైతే నువ్వు ఉన్నప్పుడే సంబంధానికి రమ్మని చెప్తాము. నీకు నచ్చిన అమ్మాయిని చెప్పావంటే పెళ్లి పనులు మొదలు పెట్టేస్తాంరా.
ఏంటి నాన్న, పెళ్ళా? నాకా?
అవునరా శ్రీనివాస్, నీ పెళ్ళైతే మన ఇంటికి వచ్చే కోడలతో నేను ఎంచక్క ముచ్చట్లాడుకుంటూ వంట పనులన్నీ చేసుకుంటాను. ఇంట్లో ఒక్కదాన్నే అయిపోతున్నాను. దానికి తోడు నీకు కూడా వయసు వస్తుంది కదా, పెళ్లి చేయాలని ఆశపడుతున్నాం. నువ్వు మాకు ఒక్కగానొక్క కొడుకువి. చిన్నప్పటి నుండి కూతురంటే చాలా ఇష్టం నాకు. వచ్చే కోడల్ని కూతురులో చూసుకుంటానురా. మీ నాన్నగారు కూడా కూతురు లేని లోటు కోడలతో తీరుతుంది అని ఎన్నోసార్లు చెప్పారు. అందుకే నీకు పెళ్లి చేస్తే మాకొక బాధ్యత తీరిపోతుంది, కూతురు లేదన్న లోటు తీరిపోతుందిరా.
అది నాన్నగారు, నేను ఆ విషయమే మీతో మాట్లాడాలి. నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను. మీరు ఒప్పుకుంటే ఇద్దరం పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాము.
ఏంటి ప్రేమించావా? ఏం మాట్లాడుతున్నావు బాబు? ప్రేమించడం ఏంటి? ఇంతకీ ఎవరు ఆ అమ్మాయి? నీకు ఎలా పరిచయం?
అది నాన్నగారు, ఆ అమ్మాయి పేరు శ్యామల. తను ఇప్పుడు నాతోనే పనిచేస్తుంది. తను చాలా మంచి అమ్మాయి నాన్నగారు.
శ్యామలానా? అంటే ఆ పట్నం పెళ్ళే కదా, ఆ రోజు మనం గుళ్ళో చూసాం కదా, ఆ అమ్మాయి కదరా శ్రీనివాస్?
అవునమ్మా, తనే. ఆ అమ్మాయినే నేను ప్రేమించింది.
ఏంటి లలిత, నీకు ఆ అమ్మాయి ఎవరో తెలుసా? కానీ ఎలా తెలుసు?
ఆ తెలుసండి, ఆ అమ్మాయి చాలా మంచి అమ్మాయి, మంచి మర్యాద తెలిసిన అమ్మాయి, అంతేకాదు చాలా లక్షణంగా ఉంటుందండి
అని గుడిలో జరిగిన విషయాన్నంతా చెప్పసాగింది లలిత.
అవునా? అయితే ఆ అమ్మాయితో నీకు పరిచయం ఉంది. పైగా నీ మాటల ప్రకారం ఆ అమ్మాయి అంటే నీకు ఇష్టం ఉన్నట్లు ఉంది.
అవునండి, ఆ అమ్మాయి చాలా అందంగా ఉంటుంది. అంతేకాదు మన శ్రీనివాస్ కి ఈడు జోడు కూడా బాగుంటుంది. నాకైతే ఈ సంబంధం ఇష్టమేనండి.
సరే, తల్లి కొడుకులకి నచ్చాక ఇంకేముంది, శ్రీనివాస్, ఆ అమ్మాయి తల్లిదండ్రిని పిలిపించు, సంబంధం మాట్లాడదాం.
అది నాన్నగారు, ఆ అమ్మాయికి ఎవరూ లేరు, తను ఒంటరిగానే ఉంటుంది
అని జరిగిందంతా చెప్పసాగాడు శ్రీనివాస్.
అవునా, సరే, మరేం పర్వాలేదు. రేపు ఆ అమ్మాయిని పిలిపించు, తనకి మనం అందరం ఉన్నాం.
Thanks నాన్నగారు, మీరు ఒప్పుకోవడం నాకు సంతోషంగా ఉంది. ఇప్పుడే శ్యామలకి విషయమంతా చెప్పి రేపు రమ్మని చెబుతాను.
ఇలా మరుసటి రోజు ఉదయం శ్యామల శ్రీనివాస్ ఇంటికి వస్తుంది. తనని చూసిన కేశవరావు లలిత ఆశ్చర్యపోతారు. శ్యామలని చూసిన కేశవరావు లలిత ఏం చేస్తారు? శ్రీనివాస్ శ్యామల పెళ్లి జరుగుతుందా? వీళ్ళ పెళ్లికి కేశవరావు లలిత ఒప్పుకుంటారా? తర్వాత ఏం జరుగుతుంది అనేది తర్వాతి భాగంలో చూద్దాం. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి. అప్పుడే మేము చేసిన వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.